మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ హాట్ టాపిక్గా మారుతూ ఉంటాయి. అలా ఎన్నో రకరకాల విషయాలు, వాళ్ళ సినిమాలకు సంబంధించినవి మరియు కుటుంబపరమైన వ్యక్తిగత విషయాలు కూడా మనం మాట్లాడుకుంటూ వచ్చాం. అందులోనూ మన సినిమా సెలబ్రిటీస్ కూడా సోషల్ మీడియాను వేదికగా చేసుకొని రకరకాల విషయాల్ని, అన్ని రకాల ఎమోషన్స్ని అందరితో ఎప్పటికప్పుడు చాలా యాక్టివ్గా ఉంటూ పంచుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి నేపథ్యంలోనే తాను విషాదంలో మునిగిపోయాను అంటూ అమలా గారు పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తుంది. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే ఈ మధ్య కాలంలోనే సినీ సెలబ్రిటీల వ్యక్తుల సినీ సెలబ్రిటీలే ఇంత విషాదకరమైన వార్తలు అన్నవి అందరినీ ఎంతగా కంగారు పెట్టేశాయో మనందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో మెగాస్టార్ చిరంజీవి గారు తన అత్తగారిని కోల్పోయిన వైనం. ఇలాంటి నేపథ్యంలోనే ఆ విషాదకరమైన సంఘటనను తేరుకోకముందే ఇప్పుడు అక్కినేని అమలా గారు తాను విషాదంలో మునిగిపోయి ఉన్నాను అంటూ పెట్టిన పోస్ట్ అందరినీ కంగారు పడేలా చేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు అక్కినేని అమలా గారు విషాదంలో ఉన్నారు అన్న వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే, ఇక అమలా అక్కినేని తన ఎనిమిదేళ్ల వయసు నుంచే భరతనాట్యంలో శిక్షణ తీసుకున్నారు. చెన్నైలోని ప్రముఖ ఫైన్ ఆర్ట్స్ అకాడమీ అయిన కళాక్షేత్రంలో డాన్సర్గా ఆ స్కూల్లో జాయిన్ అయితే ఎనిమిదేళ్ల వయసు నుండి తనకి పద్దెనిమిదేళ్ల వయసు అంటే దాదాపు పదేళ్ల పాటు కళాక్షేత్రంలోనే ఉండి భరతనాట్యంలో శిక్షణ తీసుకుంది. ఇక అలాంటి సమయంలోనే తనకి తన గురువు అయిన శారదా హాఫ్మెన్ గారితో అనుబంధం ఏర్పడింది అని, ఆవిడ గురువు మాత్రమే కాదని ఒక మెంటర్ కూడా అని, తన జీవితంలో ఎలా ఉండాలి అనడానికి ఆవిడ ఒక మంచి ఎగ్జాంపుల్ అని, ఆవిడ దగ్గర నుంచి ఎన్నో నేర్చుకున్నాను అంటూ చెప్పుకొచ్చారు. పైగా ఆవిడ దగ్గర ఒక శిష్యురాలిగా ఆమె నాట్యం నేర్చుకోవడం మాత్రమే కాదు, ప్రతి విషయంలోనూ ఎంత పర్ఫెక్ట్గా ఉండాలి, శ్రద్ధ సహనం ఉండాలి అని, జీవితాన్ని ఎలా అనుభవించాలి అన్న ఎన్నో కీలకమైన విషయాలని తన గురువు గారైన శారదా గారి నుంచే నేర్చుకున్నారట. పైగా ఆవిడ కేవలం ఓ గురువుగా శిష్యురాలికి నాట్యంలో శిక్షణ ఇవ్వడం మాత్రమే కాదట, పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలా ప్రతి విషయాలకి కూడా చెప్పకుండానే గుర్తు పెట్టుకొని మరీటిని తానే దగ్గరుండి సెలబ్రేట్ చేసేవారట. అలా తన గురువుకి ఇది గురు ఎంత గురుదక్షిణ ఇచ్చినా తక్కువే అని తనకి గురువుగా, మెంటర్గా అడుగడుగునా తనని ఎంతో సపోర్ట్ చేసుకుంటూ తనకి ఎంతో గైడెన్స్ ఇచ్చిందని, అలాంటి ఓ గొప్ప నాట్య గురువుని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఆవిడ ఆత్మశాంతి కలగాలి, ఆవిడ ఎక్కడ ఉన్నా తన నాట్యంతో అందరినీ అలరిస్తూనే ఉంటారని అనుకుంటున్నాను అంటూ ఎంతో ఎమోషనల్ అయిపోతూ తన గురువు గారు అయిన శారదా హాఫ్మెన్ గారితో ఉన్న అనుభూతులను పంచుకుంటూ ఆవిడ పెట్టిన పోస్ట్ ఇప్పుడు ప్రతి ఒక్కరిని కదిలించి వేసింది. ఎప్పుడైతే ఈ విషయం వెలుగులోకి వచ్చిందో ఆవిడ శిష్యులు, అంతేకాకుండా ఇండస్ట్రీకి చెందిన ఎందరో ప్రముఖులు కూడా ఆవిడకు ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరచడం మాత్రమే కాదు, అమలా గారికి కూడా ధైర్యం చెప్తున్న వైనం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్య కాలంలో వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలో ఇప్పుడు అమలా అక్కినేని విషాదంలో మునిగిపోయింది అంటూ వచ్చిన వార్త అందరినీ కంగారు పెట్టేసింది.
మరి తన గురువు గారిని కోల్పోయిన అమల అక్కినేని గారు ఈ బాధ నుండి త్వరగా తేరుకోవాలని కోరుకుంటూ ఆవిడ గురువు గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.